హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా పొలాల గట్టులో ఉన్న తుప్పలను అయితే నరకడానికి అయితే వచ్చాను. తుప్పలు నరికేసి ఇంట్లో వస్తుంటే చూడండి మా పొలాలు అయితే ఎలా అయిపోయాయో. మేమైతే ఇంకా పొలాలు స్టార్ట్ చేయలేదు, ఇంకా నరకలేదన్నమాట. అలా మా పొలాల్ని చూసుకుంటూ అయితే ఇంటికి వెళ్తుండగా మా నాన్న పనిచేసే గుడిసెలో అయితే ఎలా ఉందో చూద్దామని వెళ్ళాను. ఇంతకు ఏ పని చెప్పలేదు కదా, మా నాన్న అయితే కమ్మరి పని అయితే చేస్తాడు. కమ్మరి పనికి అయితే గుడిసె అయితే కట్టాడు. లోన ఎలా ఉందా అని చూస్తే కన్నాలు అయితే అయిపోయింది గుడిస. మీరు అక్కడ చూస్తున్నారు కదా, అదే గాలి పంక. దాంతోనైతే మా నాన్న కమ్మరి పని చేస్తాడు. కమ్మరి పని ఎలా చేస్తాడో ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. అలా ఇంటికి వెళ్తుంటే మా గరులు అయితే విత్తుకున్న సోలు అయితే మొలకలు వచ్చాయి చూడండి. పక్కన మేము తూకున్న కొత్తిమీర అయితే మొలకలు వచ్చింది. అలా మొత్తం అయితే మొలకలు వచ్చాయి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.